అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుకుందామండి. మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. నా ప్రియమైన వార్లారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు మరి రోమీయులతో మాట్లాడుతూ, లేదంటే సంఘముతో మాట్లాడుతూ, దేవుని నమ్ముకున్న ప్రజలతో మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడంటే, మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. అంటే కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో మేలైనవి ఏమవుతాయంటండి? దూషణ పాలవుతాయి. అది ఎలా సంభవిస్తుందని మనం ఆలోచన చేసినట్లయితే, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారిని ప్రేరేపించి కొన్ని ఉదాహరణలు ఇక్కడ మనకు చెప్పాడు. కానీ ఈ ఉదాహరణల కంటే మన జీవితాల్లో ఇంకా చాలా మేలుకరమైనవి ఉంటాయి. ఇక్కడ ఆయన చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, దేనికోసం ఈ వాక్యాన్ని ఆయన సందర్భం ఏంటంటే, మరి భోజనము గురించి అక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు కేవలం భోజనం కోసం మాత్రమే మాట్లాడే దేవుడు కాదు. పర్టికులర్గా మన లైఫ్లో అతి చిన్నదైన భోజనము కోసమే అంత ప్రాముఖ్యతను దేవుడిస్తే, మన జీవితాల్లో ఉండే పరిశుద్ధత కోసం, మన జీవితాల్లో ఉండే ప్రార్థనా జీవితం కోసం, మన జీవితాల్లో ఉండే దీనత్వం కోసం, మన జీవితాల్లో ఉండే సాత్వికం కోసం, మన జీవితాల్లో ఉండే దేవుని ప్రేమ కోసం అది దూషణ పాలు కాకూడదని మరింత నిశ్చయంగా దేవుడు మనకుతో మాట్లాడతాడు కదా. కాబట్టి ప్రియమైన వారులారా, ఇక్కడ ఎందుకు పౌలు గారి విషయాలు ప్రస్తావించాడనే దాని గురించి మనం ఆలోచన చేద్దాం. ఏమంటున్నాడంటే, మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం చూస్తే 13వ వాక్యం నుంచి మనం చూసినట్లయితే, కాగా మనం ఇక మీదట ఒకరినొకడు తీర్పు తీర్చకుందుము, ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలగజేయకుందమని మీరు నిశ్చయించుకొనండి. ఫస్ట్ మనము ఒకరినొకరు తీర్పు తీర్చుకోకుండా ఉండాలంటే మనము చేయవలసింది ఏంటంటే అండి, సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలగజేయకుందామని ఫస్ట్ మనం నిశ్చయించుకోవాలంట. మన యొక్క ఆత్మీయ జీవితంలో మనతో పాటు దేవుని యొక్క సంఘములో ఎదుగుతున్న వారు కావచ్చు, సమాజంలో ఉన్న దేవుని ప్రజలకు కావచ్చు, వారి యొక్క జీవితానికి మన యొక్క ఆత్మీయ జీవితం ఎంత మాత్రము అడ్డంకగా కానీ ఆటంకంగా కానీ కలగజేయకుండా ఉండాలని ఫస్ట్ మనము ఆత్మీయ జీవితంలో నిశ్చయించుకోవాలి. 14వ వాక్యాన్ని చదవండి. సహజముగా ఏదియు నిషేధము కాదని నేను ప్రభువైన యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను. అయితే ఏదైనాను నిషేధమని ఎంచుకుని వానికి అది నిషేధమే. నీ సహోదరుని భోజనం మూలముగా దుఃఖించిన ఎడల నీవికను ప్రేమ కలిగి నడుచుకుని వాడువు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని నీ భోజనము చేత పాడు చేయకము. ఇక్కడ భోజనము గురించి అంటే కొన్ని భోజన పదార్థాలు నిషేధమని కొంతమంది ఎంచుతారు. సో సహజ సిద్ధంగా దేవుడు ఏం చెప్తున్నాడంటే ఏది నిషేధము కాదని నేను ఎరుగుదును, అయినప్పటికీ నా తోటి యొక్క సహోదరి నిమిత్తము, నా తోటి యొక్క సహోదరి నిమిత్తము వారు ఒకవేళ అది నిషేధమని ఎంచుకుంటే వారి కోసం దాన్ని తినకుండా ఉంటాను అని చెప్తున్నాడు. నీ భోజనము వల్ల, నీవు చేస్తున్న భోజనం మూలముగా నీ సహోదరుడు దుఃఖించకూడదు. నీ సహోదరుడు నీ భోజనము వల్ల దుఃఖించకూడదు. కాబట్టి నీ భోజనము చేత పాడు చేయకము. చూడండి, నీ సహోదరుడు నీ భోజన మూలముగా దుఃఖించిన యెడల నీవికను ప్రేమ కలిగి నడుచుకుని వాడు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని నీ భోజనము చేత పాడు చేయకము. వానిని నీ భోజనము చేత పాడు చేయకము. ఎవని కోసమైతే క్రీస్తు చనిపోయాడో వానికి నీ భోజనము చేత పాడు చేయొద్దు. ఇప్పుడు నీవు నాన్ వెజ్ తినకపోయినా నష్టము లేదు, నాన్ వెజ్ తినకపోయినా నష్టం లేదు ఆ సహోదరుని కోసం. కొన్ని సందర్భాలలో మనం ప్రార్థన చేస్తే ఏది నిషేధం కాదని మనకు తెలుసు, కానీ కొంతమందికి అది నిషేధం అనిపిస్తుంది. అలాంటి వ్యక్తులు నీ దగ్గరకు వచ్చి ప్రస్తావిస్తే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావని నిన్ను అడిగితే వారి యొక్క క్షేమం నిమిత్తం, వారి యొక్క ఆత్మీయ జీవితం నిమిత్తము నువ్వేం చేయాలండి? దాన్ని తినడం మానివేయాలి. భోజనము కోసము దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే చివరికి కంక్లూజన్ ఏమిస్తున్నాడంటే, మీకున్న మేలైనది దూషణ పాలు కానీ ఇక్కడ మీకున్న మేలైనది అంటే మన జీవితాల్లో మేలైనది ఏంటి? ఆహారము కాదు. మన జీవితాల్లో మేలైనది మన యొక్క ప్రార్థనా జీవితం. నువ్వు ఎన్ని గంటల ప్రార్థన చేసినా నీవు చేస్తున్న ఒక చర్యను బట్టి నీ సహోదరుడు నిన్ను తప్పుడు కోణములు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది.
నీ ప్రార్థనా జీవితం ఎందుకు పనికిరాదు? నీ యొక్క దాతృత్వం ఎందుకు పనికిరాదు? నువ్వెన్ని దాన ధర్మాలు చేసినా, ఎంత ప్రేమగా వారితో మాట్లాడినా, ఎన్ని మేలుకరమైన కార్యక్రమాలు నువ్వు చేపట్టినా అవన్నీ కూడా ఏమవుతాయంటే దూషణ పాలవుతాయి. సో అలా కాకుండా చూచుకోండి అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఇక్కడ భోజనము గురించి ఆయన మాట్లాడడం లేదు, కానీ భోజనము కంటే మేలైనది మన జీవితాల్లో ఉంది. క్రీస్తు ఉంచిన ప్రేమ, క్రీస్తు ఉంచిన క్షమించే మనసు, క్రీస్తు మనలో కలిగించిన మారు మనసు, క్రీస్తు మనలో కలిగించిన ద్వేషించిన వారిని ప్రేమించే మనసు, శత్రులకి సైతం మేలు చేసే మనసు, కష్టములున్న వారిని ఆదుకునే మనసు, ఇవన్నీ కూడా ఏమైపోతాయంటే మనలో చిన్న ఒక నలక లాంటి ఒక డాట్ లైన్ మన లైఫ్లో ఒక వ్యక్తి చూస్తే అదంతా ఏమైపోతుంది అంటండి, దూషణ పాలవుతుంది. సో నా ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు మన యొక్క ఆత్మీయ జీవితంలో భోజనము కోసమే ఇంత ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితం కోసం ఇంకెంత శ్రేష్టంగా మాట్లాడతాడు. మన పరిశుద్ధత విషయమై ఇంకెంత జాగ్రత్త కలిగి మనం ఉండాలి. మన పవిత్రత విషయమై మనం ఇంకెంత జాగ్రత్త కలిగి ఉండాలి. మన యథార్థత విషయమై మనం ఇంకెంత జాగ్రత్త కలిగి ఉండాలి. మన యొక్క దేవుడు మనలో రగిలించిన ఆత్మీయ ప్రేమ విషయమై ఇంకెంత జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చిన మారు మనసు విషయమై ఇంకెంత మనం జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి దేవుడు మన జీవితాల్లో ఏదైతే మేలుకరమైనవి మన జీవితాల్లో ఉంచాడో అవి మనము దూషణ పాలు కాకుండా మన యొక్క ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకోవాలి. ఎందుకంటే పరలోకం అంటే ఏంటంటండి, దేవుని 17వ వాక్యం, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. దేవుని రాజ్యం నీ భోజనము కాదు, నీ పానం కాదు, నీ సంతోషం కాదు, నా సంతోషం కాదు. భోజనం తింటే మనకేముంటుంది, ఏమనిపిస్తుంది? అమ్మాయ్యా మంచిగా తిన్నాను ఈరోజు, సమృద్ధిగా తిన్నాను అనే ఒక మంచి ఫీలింగ్ వస్తుంది మనకి భోజనం తిన్న తర్వాత. అది కాదని దేవుడు చెప్తున్నాడు. నీ ఫీలింగ్స్ కాదు, నా ఫీలింగ్స్ కాదు, నీ భోజనం కాదు, నా భోజనం కాదు. ఏంటంట? నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది.